ఇరవై సంవత్సరాలు అలుపెరుగని సుదీర్ఘ ప్రయాణ అవిరామ కృషికి నిలువెత్తు చిరునామా హెవెన్ హోమ్ సొసైటీ. మరి Heaven Home Society founder G Varalakshmi గారు చినుకు చినుకు కలిస్తే సముద్రం అవుతుంది అన్నట్టుగా ఒక్కో సమస్యపై దృష్టి సారిస్తూ, అవగాహన కల్పిస్తూ, పరిష్కార మార్గం దిశగా అడుగులు వేస్తూ ఇరవై ఏళ్లుగా కొనసాగిస్తున్న ఆ ప్రయాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పది సంవత్సరాల కృషి. రెండు వేల ఒకటిలో art and craft training centre Kothagudem Khammam జిల్లాలో, అలాగే ఇంటీరియర్ ఇంటీరియర్కి సంబంధించిన అన్ని రకాల painting, staff, flower making, herbal products తయారీ, వీటి శిక్షణను ఇచ్చి అలాగే ఎంతోమందికి ఉపాధిని కల్పించారు. అందుకుగాను ఖమ్మం జిల్లా నుంచి ఉమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు మొదటిసారిగా రెండు వేల పదకొండులో విమెన్స్ డే రోజు ఆదర్శ మహిళ అవార్డు ఇవ్వడం జరిగింది వరలక్ష్మి గారికి. ఇక విమెన్ సోషల్ ఎంటర్ప్రెన్యూర్గా సమాజం నాకేమిచ్చింది, నేను సమాజానికి ఏమివ్వాలి అన్న ఆలోచన నుంచి ఎలాంటి లాభాపేక్ష లేకుండా స్థాపించిన సంస్థ Heaven Home Society. Hyderabad child labour అలాగే హెచ్ఐవి మీద అవగాహనతో పాటు సహాయక కార్యక్రమాలు, హెల్త్ క్యాంప్స్ నిర్వహిస్తూ, ఎడ్యుకేషన్ మీద అవగాహన కల్పిస్తూ, చదువు కోసం సహాయం చేయడంతో పాటు ఎన్నో సహకారంతో ఎన్నో సంస్థల సహకారంతో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వడం, టైలరింగ్, అలాగే food processing, mobile repairing, artificial jewellery వివిధ జిల్లాల్లో వివిధ రంగాల్లో శిక్షణను ఇస్తూ ఉపాధి కల్పిస్తున్నారు హెవెన్ హోమ్ సొసైటీ ఫౌండర్ వరలక్ష్మి గారు.
తెలంగాణ టూరిజం డిపార్ట్మెంట్ వారి సహకారంతో చైల్డ్ రక్షణ కొరకు గవర్నమెంట్ స్కూల్స్లో good touch, bad touch, Beti Bachao Beti Padhao లాంటి కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తూ ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ నిర్వహిస్తూ యూసుఫ్ గూడ చెక్ పోస్ట్ పోలీస్ లైన్లోని కమ్యూనిటీ హాల్లో వెయ్యికి వెయ్యి మందికి పైగా చిల్డ్రన్స్కి సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రాం నిర్వహించింది. వంద కాలేజీలకు స్పై కెమెరాల దుర్వినియోగం, social media, cyber crime, sexual abusement of women ఈ అంశాలపై షార్ట్ ఫిలిం కాంటెస్ట్ నిర్వహించి విమెన్స్ డే రోజు ప్రసాద్ ల్యాబ్స్లో వంద మందిలో వంద మందిలో వివిధ రంగాల మహిళలకు అవార్డ్స్తో పాటు షార్ట్ ఫిలింలో గెలిచిన వారికి నగదు బహుమతి ఇచ్చి ప్రోత్సహించింది. చైల్డ్ కేర్ సెంటర్స్కి అలాగే old age old age home సెంటర్స్కి సహకారాన్ని నగదు రూపంలో కూడా అందించడం జరిగింది. రెండు వేల పదిహేను ఫిలిం సెన్సార్ బోర్డు మెంబర్గా పనిచేస్తూ రెండు వేల పదిహేడులో International Children Film Festival organising committee మెంబర్గా కూడా జి వరలక్ష్మి గారు పనిచేయడం జరిగింది. గత పది సంవత్సరాలుగా పర్యావరణం మీద అవగాహన కల్పిస్తూ తెలంగాణ పొల్యూషన్ బోర్డు వారి సహకారంతో Swachh Bharat, beat plastic pollution, Harithaharam కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించారు. మొక్కలు పంచడం, జూట్ బ్యాగ్స్ పంచడం ప్రతి కార్యక్రమంలో భాగంగా చేర్చారు. ఎన్నో అవగాహన ర్యాలీలను నిర్వహించారు. కోవిడ్ టైంలో రెండు వేల ఇరవై ఒకటిలో రవీంద్ర భారతిలో ఎన్ఎండిసి సహకారంతో స్వచ్ఛంద సంస్థలకు సేవా భారత్ అవార్డ్స్ ఇవ్వడంతో పాటు ఐదు వందల మంది స్టూడెంట్స్కి నెల రోజుల ముందే ట్రైనింగ్ ఇచ్చి జాబ్ మేళాను నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి స్టేడియంలో ఎస్బీఐ సహకారంతో వంద కుటుంబాలకు నెల రోజులకు సరిపడా గ్రాసరీ అండ్ అలాగే మందులను కూడా పంపిణీ చేయడం జరిగింది. సేవ్ విమెన్ సేవ్ నేషన్ అంటూ ఆన్లైన్లో వంద మంది ప్రజల అభిప్రాయాలను వీడియో రూపంలో సేకరించి తెలుగు రాష్ట్రాల స్టేట్ గవర్నమెంట్కి, సెంట్రల్కి వినతి పత్రం ఇవ్వడంతో పాటు ఢిల్లీలో పార్లమెంటు జరుగుతున్నప్పుడు తెలంగాణ భవన్ కాన్ఫరెన్స్ హాల్లో ఎన్జీఓలతో మీటింగ్ పెట్టి స్పై కెమెరా హోమ్ మినిస్టర్గా ఉన్న కిషన్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడంతో పాటు ఎంపీ వంగా గీతా గారితో పార్లమెంట్లో మాట్లాడించడం జరిగింది. Women child child welfare department సహకారంతో ఇరవై కాలేజీల్లో పైలట్ ప్రాజెక్ట్ విస్తృతంగా అవగాహన కల్పించడం జరిగింది. భారతీయ సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే విధంగా గత పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కాన్సెప్ట్ బేస్డ్ మీద కల్చరల్ ప్రోగ్రామ్స్కి పెద్ద పీఠం వేస్తుంది హెవెన్స్ హోమ్స్ సొసైటీ. అందులో భాగంగా అష్టోత్తర శతమాతృ సమ్మేళనం అంటూ నవదుర్గలకు రెండు వేల ఇరవై మూడులో సత్కారాన్ని అందించింది. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా నిర్వహించిన కార్యక్రమం అది. విజయవంతంగా నూట ఎనిమిది మహిళలతో ఈ కార్యక్రమం నిర్వహించడం ఈ హెవెన్ హోమ్ సొసైటీ యొక్క ఘనత. భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి స్త్రీల రక్షణ, స్పై కెమెరాల దుర్వినియోగం సమస్య పరిష్కారానికి కమ్యూనిటీ పోలీసింగ్, ఎన్ ఎన్ఎస్ఎస్ భాగస్వామ్యం ఆవశ్యకత ప్రణాళికని బుర్రా వెంకటేశం గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో పోలీస్ కమిషనర్ ఆఫ్ హైదరాబాద్కి ఐదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగులో విస్తృత అవగాహన సదస్సుని రెండు వేల ముప్పై మంది ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు కలిగించారు. ప్రధానంగా ఆడపిల్లల రక్షణ, స్పై కెమెరాల దుర్వినియోగం, మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై గలమెత్తి చాటుతుంది హెవెన్ హోమ్స్ సొసైటీ. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదమూడున జేఎన్టీయూ యూనివర్సిటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు అమల్లోకి తీసుకురావడం, హైదరాబాద్ సిటీలోని మహిళల రక్షణ కొరకు సురక్ష సురక్షితంగా ఉంచేందుకు మూడు వేల మంది ఎన్ఎస్ఎస్ స్టూడెంట్స్ని మూడు వందల కాలేజీలు అలాగే రెండు వందల ఎనభై ఒకటి పోలీస్ స్టేషన్లతో కలిసి పనిచేసే విధంగా ఒక ప్రణాళికను విడుదల చేయడం హెవెన్ హోమ్ సొసైటీ కృషికి నిదర్శనం. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్టు పదిహేనవ తారీఖున జీవీకే మాల్లో హైదరాబాద్ సిటీ she teams ఆధ్వర్యంలో ట్రయల్స్ రూమ్ని చెక్ చేసి స్టిక్కర్స్ వేయడం ప్రారంభించారు. త్వరితంగా సీఎం గారు ఇచ్చిన ఆదేశాలు అమలు జరిగి అందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటుంది Heaven Home Society. Anti red eye అంటూ రెండు వేల పదిహేడులో హైకోర్టులో పిల్ వేశారు. అయితే ఎనిమిది సంవత్సరాల ఉద్యమ కృషి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం హిడెన్ కెమెరాల నుండి మహిళల రక్షణ కొరకు న్యాయ పోరాటానికి సంబంధించిన పిల్ హైకోర్టులో కౌంటర్ వరకు రావడం సంతోషకరం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖున ఇచ్చే తీర్పు అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. ఫిజికలీ ఛాలెంజ్డ్ పీపుల్స్కి గత పది సంవత్సరాలుగా వారిని ప్రోత్సహిస్తూ ఎన్నో ఉపాధి అవకాశాలను, కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఇదే రవీంద్ర భారతిలో బ్లైండ్ పీపుల్ కోసం ప్రోగ్రాం కండక్ట్ చేసి నగదును బహిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను మందికి వీల్ చైర్స్ అందించడం జరిగింది. ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ కోసం చేసిన అవగాహన కార్యక్రమాల్లో ఐదు లక్షల వరకు కార్యక్రమాలు నిర్వహించి అవగాహన కల్పించారు. సోషల్ మీడియా, మీడియా, టీవీ ప్రచారాల ద్వారా యాభై లక్షల మంది వరకు అవగాహన కల్పించగలిగింది. కొన్ని వందల మందికి ఉపాధి కల్పించడం, ప్రతి సంవత్సరం భిన్న రంగాల్లో నిష్ణాతులైన వారికి, సామాజిక సేవ చేస్తున్న వారికి సేవా భారత్ అవార్డ్స్తో వారిని ప్రోత్సహిస్తూ అవార్డులను అందించడం జరిగింది. మరి ఈ సంస్థకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటుంది హెవెన్ హోమ్ సొసైటీ.
Thank you. Society ఇరవయవ వార్షికోత్సవ వేడుకలకు విచ్చేసిన అతిథులందరికీ మరొక్కసారి సాదర స్వాగతం. మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిద్దాం. మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన అతిథులను వేదికపైకి ఆహ్వానించుకుందాం. లెక్చరర్గా తన కెరీర్ని ప్రారంభించి ఎందరో యువతను తీర్చిదిద్దుతూ తన లక్ష్యమైన ఐఏఎస్ని సాధించి ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలను చేపట్టి విజయవంతం చేశారు. వివిధ హోదాల్లో సేవలందించి తన ప్రస్థానాన్ని కొనసాగించిన అధికారి ఆయన. ఇప్పటికీ యువతకు సివిల్ సర్వీసెస్ వైపు ఎలా అడుగులు వేయాలో తన ప్రసంగాల ద్వారా సూచిస్తూనే ఉంటారు. గౌరవనీయులు ఈనాటి కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన బి లక్ష్మీకాంతం గారు, రిటైర్డ్ ఐఏఎస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈనాటి ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన మరో అతిథి District and Session Judge, retired advocate గౌరవనీయులు శ్రీ నేరెళ్ల మల్యాద్రి గారిని వేదికపైకి రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య. మహిళల సంరక్షణకై పోరాడే యోధ ఆమె, చైల్డ్ అబ్యూస్పై గళమెత్తి ఎదిరించే ఝాన్సీ, మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై నిలదీసి ప్రశ్నించే సమర శంఖం, స్పై కెమెరా దుర్వినియోగంపై ఢంకా మ్రోగించిన అగ్ని కెరటం, మహిళా సాధికారతకై అనుక్షణం పోరాడే మానవతావాది Heaven Homes Society founder G Varalakshmi గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
ధన్యవాదాలండి. మరి అనుక్షణం సమాజ హితాన్ని, సమాజ శ్రేయస్సును కోరే హెవెన్ హోమ్ సొసైటీ ఇరవైవ వార్షికోత్సవ సందర్భంగా ప్రార్థనా గీతంగా జాతీయ గీతాన్ని ఆలపించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మరి జాతీయ గీతాన్ని ఆలపించడానికి ఎన్టీవీ అండ్ అలాగే భక్తి టీవీ, వనితా టీవీ యాంకర్ శ్రీ స్వాతి మైత్రేయ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजराठ मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। जय हिंद।
Thank you Swathi Maitreya గారు.